కృపా సత్య సంపూర్ణుడైన యేసుక్రీస్తు నామమున ఈ మంచి ఉదయకాలం కృపా వాగ్దానం వినటానికి ఎదురు చూస్తున్న పిల్లలందరికీ నా రెండు చేతులు జోడించి వందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారా? మీ కుటుంబంలో మీరు పిల్లలు బాగున్నారా? దేవుని వాక్యాన్ని వింటూ మీరు వింటూ అనేక మందికి వినిపించాలంటే Little Flock Ministry YouTube channel subscribe చేసుకుని పలువురికి లింక్ పంపించండి. వారు కూడా చేసుకుంటే బాగుంటుంది. మంచిది. ఈ ఉదయకాలపు దేవుని సన్నిధిలో సహవాసములో ఎవరితో సంతోషించాలి, ఎవరితో ఆనందించాలంటే, ఇదిగో నేను ఒక ఆయన ఆశ్రయిస్తున్నాను. కీర్తనకారుడు దావీదు ఇలా చెప్తా ఉన్నాడు, 5వ అధ్యాయము 11వ వచనం, నిన్ను ఆశ్రయించిన వారందరూ సంతోషించెదరు. ప్రభువును ఆశ్రయిస్తే నిజమైన సంతోషం మనకు దొరుకుతుంది. నీవే వారిని కాపాడుదువు కనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. సంతోషించడమే కాదు, దేవుడు అంటే నేనేం చేస్తానంట, కాపాడుతా ఉన్నాడు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఎందుకు సంతోషిస్తున్నారు, ఎందుకు ఆనందధ్వనులు చేస్తున్నారంటే, ఒక దినం అబ్రహాము లౌకిక లోక సంబంధమైన వ్యాపారం చేసుకుంటూ జీవనోపాధిని గడుపుకుంటా ఉన్నాడు. ఇటువంటి అబ్రహాము తన తండ్రి గారు తేరహు తయారు చేసిన పులరా ఆ యొక్క విషయాలన్నీ పట్టుకెళ్ళి మార్కెట్లో బిజినెస్ చేసుకుని వస్తూ ఉన్నాడు. కానీ ఒక దినం నాకు దేవుడు కావాలి, దర్శనం కావాలి అని ఆశ కలిగింది అబ్రహాంకి. మంచిది. ఎప్పుడైతే ఆశ కలిగిందో దేవుడు ఆయన ప్రత్యక్షమై, నేను భూమి ఆకాశం సృజించిన యెహోవాను నేనే అని చెప్పాడు. వెంటనే అబ్రహాము దేవుని ఆశ్రయించడం మొదలుపెట్టాడు. ఆశ్రయించడం మొదలుపెట్టాక మిక్కిలి, ఆదికాండం 13 అధ్యాయం చదివితే మిక్కిలి ధనవంతుడుగా మార్చబడ్డాడు. కాస్త ముందుకెళ్తే 318 పనివారిని దేవుడు సిద్ధపరిచాడు. పునః ఇంకా ముందుకెళ్తే అబ్రహాము నిండు ముసలతనమందున ఇస్సాకు అనే కుమారుడు దేవుడిచ్చాడు. పునః ఆనందిస్తున్నాడు, సంతోషిస్తున్నాడు అంటున్నారు చూసారా. ఇస్సాకు పుట్టడం వల్ల పాలు విడిసి గొప్ప విందు చేశాడు. మనోళ్ళు పుట్టినరోజు చేసుకుని కేకులు కట్ చేసుకుంటారు చూసారా. అలాగా అబ్రహాము కూడా తన కుమారుడు విషయంలో దేవుని మహిమపరచటానికి దేవుడు కృప దయచేశాడు. పాపం ఇక్కడ జీవరాశులు కూడా దెబ్బలాడుకుని అవి కూడా సంతోషిస్తున్నాయి. ఏమైనప్పటికీ దేవునికి మహిమ కలుగును గాక. నీవు ఆశ్రయిస్తే సంతోషిస్తావు. నీవే అనగా దేవుడే నిన్ను కాపాడుతూ ఉంటాడు. దేవుని కాపాడడం వల్ల నువ్వు బహుగా ఆనందిస్తావు. ఇస్సాకు ఆయా ప్రాంతాల్లో ప్రయాణం చేస్తూ కరువు కాలములో అక్కడ రాజు అతని మీద దృష్టించాడు.
కానీ ఆ పరిస్థితిని బట్టి ఇస్సాకు ఆ ప్రాంతాన్ని విడిచి అలా ప్రయాణం చేస్తూ ఉండగా ఇస్సాకు విత్తనం వేసినప్పుడు నూరంతల ఫలము పొందగలిగిన కృపను దేవుడిచ్చాడు. దాన్ని బట్టి ఇస్సాకు బహుగా సంతోషించాడు. పిల్లరా, మరి మన మిషనరీస్ గురించి ఒకసారి చూద్దామా? మదర్ తెరీసా అనే తల్లిగారు ప్రభువుని ఆశ్రయించింది. కన్య చిన్నతనంలోంచే ఆశ్రయించి ఆయనతో నడుస్తూ ఉంది కాబట్టి ప్రపంచములో అమ్మ అని పిలువబడింది. మదర్ తెరీసా అమ్మ అని పిలువబట్టాకి వందలు, వేలు, లక్షల మంది ప్రజలను, అనాథులను, కుష్ఠరోగులను, వృద్ధులను, బ్లైండ్ పిల్లలు ఎందరినో ఆశ్రయించింది. ప్రపంచములో 13, 14 నోబెల్ బహుమతులు సంపాదించుకునే భాగ్యం ఇచ్చాడు. ఎంత సంతోషం! ప్రభువుని కలిగి ఉంటే నీ జీవితంలో సంతోషం. అబ్రహాము సంతోషించాడు, ఇస్సాకు సంతోషించి బహుగా ఆనందించాడు. మదర్ తెరీసా జీవితంలో గొప్ప కార్యం. మరి ఇప్పుడు ఈ రోజు వాగ్దానం అంటే నీవు సంతోషించాలంటే ప్రభువుని బట్టి ఆనందించు. నీకున్న ప్రతికూలతలన్నీ అనుకూలతగా మార్చగల సమర్థుడు. నీ బిడ్డల చదువులో ఇదిగో స్కూల్లో జాయిన్ చేసేవా, బిడ్డలను పంపిస్తున్నావా, ప్రార్థన చేసి పంపించు. నీ బిడ్డలు ప్రభువుని బట్టి ఆనందిస్తే దేవుడు వారిని బహుగా ఆనందింపజేసేవారుగా చేస్తాడు. ఎడ్యుకేషన్ విషయంలో కానీ నీ బిడ్డలు ఏ సీటు కొరకు చూస్తున్నారు? ట్రిపుల్ IT కొరకు ఎదురు చూస్తున్నారా? ఇంకా ఇంకా 8వ నెలలో పిల్లలు చాలామంది జాయిన్ అవ్వాల్సిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ మెడికల్ సీటు కొరకు ఎదురు చూస్తున్నారా? ఏమైనప్పటికీ దేవుణ్ణి ఆశ్రయిస్తే నిజమైన సంతోషం, నిజమైన ఆనందాన్ని దేవుడు మీకు ఇస్తాడు. నువ్వు విత్తనాలు వేసేవా పొలంలో? పొలంలో విత్తనాలు వేసేవా? నీ పొలము నూరంతలుగా పండితే నువ్వు బహుగా సంతోషిస్తావు, ఆనందిస్తావు. అటువంటి కృప నీకు కావాలంటే కృపావాగ్దానం వింటూ ఆనందిస్తూ నువ్వు ఏ పని తలం పెట్టేవో ఉన్న స్థలంలో మోకరించి నా పనికి సఫలం చేయగల దేవుడు, అంచేది నిన్ను ఆశ్రయిస్తున్నాను కాబట్టి నాకు సంతోషం, నీవే నన్ను కాపాడుతున్నావు కాబట్టి నిత్యము నేను ఆనందిస్తూ నీతో సాగిపోతానన్నవారు ఉన్న స్థలంలో మోకరించండి. మహాపరిశుద్ధుడా, మోకరించిన నీ కుమారుడు బిడ్డల చదువుల విషయంలో ప్రభు, మరొక తండ్రి గారు పొలాల్లో వేసిన విత్తనాల విషయంలో ఫలించాలని ఆశీర్వదించబడాలని ఆశపడుతూ ఉన్నారు. ఇరుకులో విశాలత కలగజేస్తే అబ్రహాం బహుగా సంతోషించినట్లుగా, ఇస్సాకు బహుగా ఫలించినట్లుగా నీ బిడ్డలు సంతోషించి ఆనందించి ఫలించి పరభరితమైన వ్యక్తులుగా మారుట కృప దయచేయమని, మోకరించిన మోకాలను సిగ్గుపరచక వారి బిడ్డల కొరకు ఏదైతే ట్రిపుల్ IT seat కొరకు ఆశపడుతున్నారా ప్రభా, వారికి మీరు అనుగ్రహించండి. మెడికల్ సీటు కొరకు ఆశపడుతున్నారా, వారు నువ్వు అనుగ్రహిస్తావు నమ్మి నీ వైపు చూస్తూ ఉన్నారు. లాంగ్ టర్మ్ కొరకు నీ బిడ్డలు ముందుకెళ్తున్నారా, వారు బహుగా సంతోషిస్తుండగా మీరే వారి సంతోషాన్ని సఫలీకృతం చేయమని యేసు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.